హలో ఫ్రెండ్స్, మళ్ళా ఆదివారం మన షాప్ కాడ ఓపెన్ ప్లేస్లో మన కట్టెల పొయ్యి మీద వంట అయితే స్టార్ట్ చేసాము. ఈసారి మటన్లో పొట్టేలు కూర తీసుకున్నాము. మంచి పక్క మీద ఉండే పొట్టేలు, అది లెగ్ కండలు కొట్టించుకొని వచ్చాను. టేస్ట్ అయితే దుమ్ములేసిపోయింది. ముందుగా 2421 మంది సబ్స్క్రైబర్లు అయినారు. సబ్స్క్రైబర్లందరికీ నా వందనాలు. ఈ 2420 మంది సబ్స్క్రైబర్ల నుంచి తొందరగా మనకు ఒక 1,00,000 మంది సబ్స్క్రైబర్లు అయితే సిల్వర్ ప్లే బటన్ వస్తుంది. ముందుగా వీడియోస్ మీరు పెద్ద వీడియోస్ అన్నీ ఆదరిస్తున్నారు, బాగా చూస్తున్నారు. ఇలాగనే కంటిన్యూగా ఇంకొంచెం పూర్తిగా వీలైతే చూడగలిగితే మన ఛానల్ తొందరగా మానిటైజ్ పూర్తి చేసుకొని యూట్యూబ్ నుంచి సర్టిఫికేట్ తీసుకొని అప్పటి నుంచి మనకు రెవెన్యూ స్టార్ట్, అప్పటి నుంచి మంచి మంచి వీడియోస్తో మంచి మంచి కంటెంట్తో ఇంకా మనం ముందుకెళ్తాము. దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకొని వీడియోని వీలైనంత పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబర్లు పెరిగే కొద్దికి మనం వీడియోస్లో వాళ్ళని కూడా యాడ్ చేసుకొని మంచి మంచి కంటెంట్స్తో హ్యాపీగా సరదాగా మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా సరదాగా గడపచ్చు. ఇంకా మంచి మంచి వీడియోస్ మంచి మంచి వ్లాగ్స్తో మేము ముందుకు వస్తుంటాను. ఈరోజు మటన్ అయితే అదిరిపోయింది. ముందుగా 2 కేజీల మటన్ని ఒక దబర్లో బాగా ఉడకబెట్టుకొనేసి పక్కన పెట్టేసాము. తర్వాత మన స్టైల్లో బాండలు పెట్టి ఆయిల్ వేసి మంచి 4 రెమకలు కరివేపాకేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసాము. పచ్చిమిర్చి కూడా ఫుల్గానే కట్ చేసాము. ఒక 10 పచ్చిమిర్చి బాగా కట్ చేసి ఇంక ఆయిల్లో కరివేపాకు బాగా రోస్ట్ అయినాక ఇంక పచ్చిమిర్చి వేసేసాము. అట్టయితే బ్యాచ్ కంటిన్యూగా సరదాగా సందడిగా ఉంటాము. ఎంత సంతోషంగా కామెడీగా అంటే ఎంత రియల్ వాయిస్ పెడితే మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. కానీ మా వాడుక భాషలో కొన్ని మాటలు మనం వచ్చేస్తున్నాయి, అందువల్ల డైరెక్ట్ వాయిస్ పెట్టడానికి కొంచెం బాధ అనిపిస్తుంది. ఎవరో ఒకరు నోరు జారేస్తున్నారు కామెడీగా, ఇంకా ఆ మాటలతో పెట్టకూడదు కాబట్టి ఫ్యామిలీస్ అంతా చూస్తుంటారు కాబట్టి అందుకని బ్యాక్గ్రౌండ్ ఇవ్వాల్సింది వస్తుంది. ఆ బ్యాక్గ్రౌండ్తో కూడా ఎక్కువ ఉండేది అంత చెప్పినా బోర్ కొడుతుందని ఇంకొంచెం స్పీడ్గా వీడియో పెట్టి దానికి బ్యాక్గ్రౌండ్ అయితే మనం వాయిస్ చెప్తున్నాము. ఈరోజు పూర్తిగా వంటకాడ నేనే కూర్చున్నాను రామన్న డైరెక్షన్లో. ఒకరు ఈరోజు వంట చేయాలి, ఎప్పుడు వాళ్ళు వీళ్ళు చేస్తుంటే వీడియో పెడుతున్నాను, మధ్యలో కొద్దిసేపు నేను యాడ్ అవుతున్నా. ఈరోజు అయితే పని కట్టుకొని మరీ నేను వీడియోకైతే యాడ్ అయ్యాను. ఇంకా రామన్న డైరెక్షన్ కూడా ఆ అల్లము తెల్లగడ్డలు అయితే బాగా చాలాసేపు దంచినాడు అన్న కూడా, అన్నే దంచింది. ఇంకా వేసేసి ఫస్ట్ ఆయిల్లో కరివేపాకు, తర్వాత వచ్చి పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్, తర్వాత అల్లం పేస్టు. ఈ అల్లం తెల్లగడ్డలు దంచుకుంటే వస్తున్న ఫ్లేవర్ నా సామిరంగా, ఇది మాటలు అయితే చెప్పలేము, అది టేస్ట్ కాదు స్వామి. ఈరోజు మటన్ వచ్చింది, అబ్బా అది చెప్పలేము మాటల్లో. నాకైతే అయిపోతుందనే బాధే ఎక్కువైపోయింది చూస్తూ తింటుంటే. అది నా బాధ ఎందుకులే, అందరూ ఇంకొక కేజీ వేసుకునే పోయి నేను ఈ బాధ చూసి అనుకుంటున్నారు. ఎందుకంటే టేస్ట్ బాగా వచ్చినప్పుడు మనం ఎప్పుడు కూర తినేవాళ్ళం కాబట్టి మనసుకు కూడా అంత ఆనందం అనిపిస్తుంది. అయినా భలే టేస్ట్ వచ్చింది. మెయిన్ మా విజయ రహస్యం ఇది. ఈ విధంగా తొక్కు తొక్కుగా అల్లము తెల్లగడ్డ దంచి దాన్ని ఆయిల్లో బాగా మాడిపోకుండా ఆ స్టేజ్ కాడికి రోస్ట్ చేస్తే టేస్ట్ వస్తుందని పోయిన వారం కనుక్కున్నాము. ఈ వారం దాన్నే ఫాలో అయినాము. ఎక్సలెంట్గా వచ్చింది. అది పెనుంక అతకపోతుందని ఏమనుకోకుండా మీరు హ్యాపీగా దాన్ని నీట్గా నీట్గా రోస్ట్ చేసేసుకొని హ్యాపీగా బాగా మేము వచ్చి ఆ చెక్క గంటితో బాగా నీట్గా మాడిపోకుండా దాన్ని అయితే ఆ విధంగా కింద మింద కింద మింద బాగా తిప్పి రోస్ట్ చేసేసాను నీట్గా. బాగా ఆనియన్స్ కూడా గోల్డ్ కలర్లోకి వచ్చేసేయాలి బాగా. ఎంత బాగా వస్తే అంత టేస్ట్ వస్తుంది. బాగా నీట్గా కూడా చూస్తుంటే మాడిపోతుంది అనుకుంటారు కానీ మాడిపోలే, అది టేస్ట్ కాదు స్వామి. ఈరోజు వచ్చింది మటన్ అయితే మాటల్లో చెప్పలేము. ఇంకైతే టమాటాస్ వేసేసి ఇంకా వీటిని కూడా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఎంత బాగా కూడా బాగా రోస్ట్ అయిపోయినాక మళ్ళీ మటన్ మనం ఆల్రెడీ దబర్లో 2 కేజీలు ఉడకబెట్టాం కాబట్టి ఇంకా టమాటాలను బాగా రోస్ట్ చేయాలి. ఆ టమాటాలు కూడా మీడియం ఫ్లేమ్లో, ఎక్కువ మంట ఉంది మాడిపోతుంది కాబట్టి కొంచెం మంట తగ్గించే పెట్టి సైడ్కి లాగేసాం మంట. నీట్గా అయితే బాగా రోస్ట్ చేసేసాము. ఎంత బాగా రోస్ట్ చేస్తే అంత బాగా అద్భుతంగా టేస్ట్ కూడా బాగా వస్తుంది. వాటిల్లో పాలు మారకూడదు. అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఇంపార్టెంట్ కానీ గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆల్రెడీ ముక్కల్లో కొద్దిగా పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు లైట్గా పసుపు వేసి ఇంకా మిరప్పొడి, ధనియాల పొడి, మటన్ మసాలా అన్నీ కూడా వరుసగా వేసేసి ఈ టమాటా ఆనియన్స్ అల్లం పేస్ట్లోనే బాగా మిక్స్ అయిపోవాలి. మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మటన్ పొడి అయితే లాస్ట్లో వేస్తారు, వద్దు. వంటలోనే ముక్కలు వేయకముందుగానే ఆ టమాటా ఎర్రగడ్డ ఆ అల్లం పేస్ట్లోనే ఇది కూడా మిక్స్ అయిపోవాలి. ఆ మటన్ కానీ మటన్ పొడి కానీ మిరప్పొడి కానీ ధనియాల పొడి కానీ నీట్గా మిక్స్ అయిపోతేనే ఈ ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. బాగా అయితే రోస్ట్ చేసేస్తున్నా. అబ్బా టేస్ట్ అయితే అదిరిపోయింది స్వామి. చూడండి, కంటిన్యూగా వీడియో చూడండి. మటను చూస్తుంటేనే టెంప్టింగ్. మామూలుగా మటన్ వాసనే మనసుకు చాలా తృప్తి అనిపిస్తుంది. అలాంటిది మటన్ అద్భుతమైన టేస్ట్తో వస్తే అది ఇంక మాటల్లో చెప్పలేము, మధురానుభూతి అది. అన్ని పొళ్ళు ముందుగానే వేసేసి నీట్గా రోస్ట్ చేసేసి చూడండి ఎంత రోస్ట్ చేస్తున్నాం, మాడిపోతుంది అనుకోవద్దు. ఆ స్టేజ్ వరకు రోస్ట్ చేస్తే దాని టేస్ట్ మేము అనుభవించినాం. అబ్బా అమృతమే, మటన్ అమృతం. ఎవరు కనిపెట్టినారో ఈ మటన్లో కూరలో నాన్ వెజ్ ఐటమ్స్ ఏమి టేస్ట్ ఉంటాయి అబ్బా, అదిరిపోతాయి టేస్ట్. ఇంకా ముక్కలేసే టైం ఆసన్నమైంది. బాగా రోస్ట్ చేసి నీట్గా ఇంకా ముక్కలు తీసుకొచ్చి వేసేయడమే. ఇంకా మళ్ళీ ముక్కలు వేసేయనా అని చెప్పాను. ఇంకా ఆయన దబ్బర్లో ఉండే ముక్కలు తీసుకొచ్చి వేసేస్తాడు. వేసేసి ఇంకా బాగా మిక్సింగ్ చేస్తే ఒకసారి ఉప్పు అవన్నీ టేస్ట్ చూసాము. ఒక్కరు ఉప్పు తక్కువ ఉంటే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసేసి ఇంక ఈ ఫ్లేవర్లో ముక్కను బాగా మెల్ట్ చేయాలి. బట్ టేస్ట్ అయితే వాసన అయితే అదిరిపోతుంది స్వామి. అది టేస్ట్ కాదు, అది కలర్ఫుల్గా ఎంత చెప్పినా తక్కువే, అదిరిపోయింది. అందరూ కూడా మెచ్చుకునేసారంటే దుమ్ము లేపుతున్నారు. ఇంకా ఆడవాళ్ళు యాడ్ చేస్తారు ఏ విధంగా వంటలు అని. అంటే ఒక ఇద్దరు పై మనుషులు కూడా వచ్చారు. వాళ్ళైతే అబ్బా అదిరిపోయింది, ఇంకా ఆడవాళ్ళు కూడా చేయలేరు ఇట్ట ఇళ్ళల్లో కూడా. ఏంది స్వామి ఇట్ట చేసుకున్నారు, రేపు వారం నుంచి మేము కూడా యాడ్ అవుతాం అంటున్నారు. రోజు రోజుకి జనం ఎక్కువైపోతున్నారు మా వంటలకి, ఈ వాసనలకి ఈ వంటలకి అల్లాడిపోతున్నారు జనం. చూసే మీకు కూడా అవకాశం వస్తుంది తొందరలో. అందరినీ పిలుస్తా హ్యాపీగా వండుకొని తిని సంతోషంగా ఎంజాయ్గా ఉన్నాము. ఈ రోజుల్లో మనసుకి సంతోషం అనిపించేది ఇదే. దీనివల్ల మనమేం ఎక్కువ పోగొట్టుకునేది లేదు, ఎక్కువ ఖర్చు అయ్యేది ఏం లేదు. సరదాగా ఒక బ్యాచ్ హ్యాపీగా మంచిగా అందరూ సంతోషంగా కలిసి వండుకొని తినడం ఒక గంట సేపు ప్రోగ్రామ్ అంతే. హ్యాపీగా తినేసి ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ ఎవరింట్లో వాళ్ళు వండుకొని తినడం తప్పితే ఇంకా దాంట్లో ఏం ఇబ్బంది ఏమి ఉండదు. ప్రశాంతంగా అదొక సరదాగా ఒక ఫ్రెండ్లీగా మనసుకి ఏ కష్టం లేకుండా ఆనందంగా ఉండడం, ఈ విధంగా గ్రూప్గా వండుకొని తినడం. మళ్ళీ ఒకసారి బ్యాచిలర్ పార్టీస్ వర్ధిల్లాలి. అవి మంచివే నేను చెప్పేది, బ్యాడ్ పార్టీస్ కాదు. మందులు గిందులు తాగి చిందులాడి కొట్టుకొని సావడం ఆ పార్టీలు కాదు నేను అంటుంది. మనస్ఫూర్తిగా అందరూ హ్యాపీగా కలుసుకొని ఈ విధంగా వండుకొని సరదాగా నవ్వుకుంటూ మనసులో ఏదున్నా కూడా అన్నీ పోతూ ప్రశాంతంగా సంతోషంగా ఉండొచ్చు. చిన్న సరదాగా ఉండదు మేము వండేటప్పుడు అయితే. ఆ సెటైర్లు వేసుకుంటా కామెడీగా ఆ కొత్తిమీర వేసేసుకొని ఇంకా మిరియాల పొడి కూడా ఒక ప్యాకెట్ 10 రూపీస్ ఇది యాడ్ చేసేసి అంతే. ఇంకా మిక్స్ చేసేసి లైట్గా వదిలేసామంటే ఇంకా మన కూర అయితే రెడీ అయిపోతుంది. ఏమి టేస్ట్లే అబ్బా, తినే మాకైతే ఈరోజు నాకు మనసు ఘోషించింది, కూర అయిపోతుంది కూర అయిపోతుంది అని. సరే నెక్స్ట్ టైం ఈసారి 3 కేజీలు 4 కేజీలు వేయాలి. మామూలుగా మేము అనుకునేది ఒక కేజీ ఎక్స్ట్రానే వేసుకుంటే ఈ సమస్య ఉండదు. ఇంకైతే కిందకి దించే పెట్టుకునేసి రెడీగా థమ్స్అప్ తీసుకొని ఇంకా వెయిట్ చేస్తున్నాము. ఇంకా నీట్గా క్లీన్ చేసుకొని, నాది శేఖరాదే కామెడీ, ఆ అబ్బాయి కూడా యూట్యూబ్ ఛానల్ అది మీకు తెలుసు. ఇంక ఇద్దరం ఈ వీడియోస్ కాడనే కొట్టుకుంటూ ఉంటాం. మమ్మల్ని చూసి ఇంకా కామెడీగా అందరూ చూసి నవ్వడమే సరదాగా. మా శేఖర నేను కలిసి వీడియోలు తీసుకుంటూ సరదాగా అతని ఛానల్ కూడా డెవలప్ అయ్యి ఇద్దరం ముందుకు పోవాలి. ఇద్దరిది పోటాపోటీగా మానిటైజ్ అయిపోయి నెక్స్ట్ లెవెల్కి ఛానల్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, హ్యాపీగా మీరు కూడా ఆదివారం ఎవరన్నా రావాలనుకుంటే మా షాప్ కాడికి వచ్చి ముందుగా పొద్దున్నే మెన్షన్ చేసినారంటే ఎవరు వస్తున్నారో వాళ్ళకు కూడా తెచ్చి హ్యాపీగా పెడతాము. ఖచ్చితంగా ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే మా షాప్ కాడికి రండి, సంతోషంగా ముందే చెప్పండి ఎవరు వస్తున్నారు ఏంది అనేది చేసుకుని సరదాగా హ్యాపీగా గడుపుదాము. ఇలాంటి వీడియోస్తో మేము ముందుకు వస్తుంటాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో 10 మందికి కూడా కడుపు నిండా అన్నం పెట్టే ప్రాసెస్ కూడా నెక్స్ట్ చూద్దాము. మన ఛానల్ ముందు మానిటైజ్ అవ్వాలి. నేను ఏం చేయాలన్నా ఇక్కడైతే నేను స్ట్రక్ అయిపోయినాను. మానిటైజ్ అనేది అయిపోతే నాకు మంచి బూస్టప్ వస్తుంది. పెద్ద వీడియోలు దయచేసి అందరూ పూర్తిగా చూడండి, సరదాగా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్తో మేము ముందుకు వస్తుంటాను. 2421 మంది సబ్స్క్రైబర్లు, మీ అందరికీ నా వందనాలు. ఖచ్చితంగా నా వీడియోస్ అందరూ చూడండి, లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నా సబ్స్క్రైబర్లు అయితే లైక్ చేయండి, గుడ్ కామెంట్ పెట్టండి. Bye friends, bye bye.